రమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామం భజామ్యహం.
రామనామం భజామ్యహం.
దేవాలయం కట్టే టాపీ మేస్త్రి ముందు దర్శనానికి కాదు, దేవాలయం కింద నిలబడటానికి చూస్తాడు. ఇప్పుడు కార్యకర్తలు అంటే మీరు టాపీ మేస్త్రి లాంటి వాళ్ళు, మీరు పరిగెత్తుకుంటూ వెళ్ళి దర్శనం చేసుకోవడం కాదు. శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామం భజామ్యహం.
రామనామం భజామ్యహం.
సద్గుణవంత హనుమంత
సద్గుణవంత హనుమంత
అతి బలవంత ధీమంత
అతి బలవంత ధీమంత
మారుతి నందన నమో నమో
మారుతి నందన నమో నమో
వానర నందన నమో నమో.
వానర నందన నమో నమో.
ధర్మం అర్థం కామం మోక్షం
ధర్మం అర్థం కామం మోక్షం
పెద్దలు చెప్పిన చతుర్విధానం
పెద్దలు చెప్పిన చతుర్విధానం
అతిక్రమించకు శాస్త్ర విధానం.
అతిక్రమించకు శాస్త్ర విధానం.
సద్గుణవంత హనుమంత
సద్గుణవంత హనుమంత
అతి బలవంత ధీమంత
అతి బలవంత ధీమంత
మారుతి నందన నమో నమో
మారుతి నందన నమో నమో
వానర నందన నమో నమో.
వానర నందన నమో నమో.
భక్తజన మిత్రులారా, ఈరోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి ఈ రోజు నుంచి మాస్కులు పెట్టుకోవడం ప్రారంభించండి. ఇంటికి వెళ్ళాకైనా సరే ఈ రోజు నుంచి మాస్క్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇది ఒక దైవ కార్యంలో భాగంగా మాస్కులు పెట్టుకోవడం ప్రారంభించండి. గవర్నమెంట్ వారు చెప్పినప్పుడే పెట్టుకుందాం అనుకోవాకండి. కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున మాస్క్ పెట్టుకోవడం ప్రారంభించారంటే అన్నిటి నుంచి రక్షణ వస్తుంది. ఈ రోజు నుంచి మాస్కులు పెట్టుకోవడం, మళ్ళీ ఆ ఉధృతి తగ్గే వరకు మాస్కులు పెట్టుకోవడం మర్చిపోవద్దు. అలాగే సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయండి, శుభ్రం చేసుకోవడం మర్చిపోవద్దు చేతుల్ని.